దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభువు నామంలో నా వందనములు తెలియజేస్తున్నాను. రండి, ఈరోజు దేవుని వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ గ్రంథములో నుండి యాకోబు పత్రిక 5వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుతున్నాను. అందరూ శ్రద్ధగా ఆలకించండి. ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశం వర్షమిచ్చెను, భూమి తన ఫలమునిచ్చెను. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుకున్న లేఖన భాగంలో యాకోబు పత్రిక 5వ అధ్యాయము 17, 18 వచనాల్లో మనం చూస్తే ఏలియా ప్రవక్త మనలాంటి మనుషుడేనట. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడే, ఏలియా ప్రవక్త మనలాంటి స్వభావము గల మనుష్యుడే, కానీ అతడు ఆసక్తితో ప్రార్థన చేశాడట. 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షము పడకూడదు అని దేవుడు ఏలియా ప్రార్థన ఆలకించి 3.5 సంవత్సరముల వరకు మరలా భూమి మీద వర్షం పడలేదట. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశం వర్షమిచ్చెను, భూమి తన ఫలమునిచ్చెను అంటాడు. అంటే మరలా అతడు ప్రార్థించినప్పుడు మరలా ఆకాశం వర్షం ఇచ్చింది, భూమి తన ఫలమునిచ్చింది. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఏలియాలాగా నీవు ఆసక్తి కలిగి ప్రార్థన చేస్తున్నావా? ఏలియా ప్రవక్త కూడా మనలాంటి స్వభావం గల మనుష్యుడే. మనకున్న బలహీనత అతనుకున్నాయి. ఈనాడు మనం చాలాసార్లు మనం బలహీనులం బలహీనులం అనుకుంటాం. కానీ ప్రార్థన చేయాలనే ఆసక్తి ఆనాటి భక్తులకున్నది. ఈనాడు మనకు ప్రార్థన చేయాలనే ఆసక్తి లేదు. ప్రియులారా, వాళ్ళు మనుషులే, మనం మనుషులమే. కానీ ప్రార్థన చేయాలనే ఆసక్తి వాళ్ళలో ఉన్నది. ఈనాడు మనలో అలాంటి ఆసక్తి లేదు. ఈనాడు మనము కూడా ఆసక్తి కలిగి ప్రార్థన చేస్తే ఆనాడున్న దేవుడు ఈనాడున్నాడు గనక, ఆయన నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడు గనక మన ప్రార్థన కూడా ఆయన ఆలకించే దేవుడు.
ఎవరు మొరపెట్టినా ఆయన వారి ప్రార్థన ఆలకించేవాడు. యిర్మీయా 33:3 నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చేదనన్నాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో మనం చూస్తే, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడు మీకు తీయబడును, అడుగు ప్రతివాడు పొందును అంటాడు. ప్రతి ఒక్క వ్యక్తి ఈనాడు దేవుని అడగాలి, ప్రార్థన చేయాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీ జీవితంలో ఉన్న సమస్య ఏదైనా కావచ్చు, నువ్వు దేవునికి మొరపెడితే నీ ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. ఏలియా ప్రార్థన విన్న దేవుడు ఈనాడు మన ప్రార్థన కూడా దేవుడు వింటాడు. కానీ ప్రార్థన చేయాలనే ఆసక్తి మనలో ఉండాలి. ఈనాడు ఈ అంత్య దినాలలో ప్రార్థన చేయాలనే ఆసక్తి లేదు ప్రియులారా, ప్రార్థన చేయాలనే ఒక పట్టుదల లేదు. ముందు ఆసక్తి ఉండాలి ప్రియులారా, రెండవదిగా పట్టుదల ఉండాలి, ప్రార్థన చేయాలని ఖచ్చితంగా నేను చేయాలి. అందుకే రోమా పత్రిక 12వ అధ్యాయం 12వ వచనంలో పౌలు భక్తుడు రోమా సంఘానికి చెప్తున్న మాట, నిరీక్షణ కలిగి సంతోషించుచు శ్రమల్లో మీరు ఓర్పు కలిగిన వారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి అంటాడు. ప్రార్థన నేను చేయాలి, నా ప్రార్థన దేవుడు వింటాడు అనే విశ్వాసముతో నువ్వు ఆసక్తి కలిగి ఒక పట్టుదల కలిగి నువ్వు ప్రార్థన చేస్తే నీకున్న సమస్య ఏదైనా కావచ్చు, నువ్వు ప్రార్థన చేస్తే నీ మొర దేవుడు వింటాడు. పౌలు భక్తుడు ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో పౌలు భక్తుడు చెప్తాడు, దేనిని గూర్చి మీరు చింతపడకుడి, కానీ ప్రార్థన విజ్ఞాపనల చేత మీ విన్నపాలు దేవునికి తెలియచేయండి అంటాడు. నీకున్న సమస్య ఏదైనా కావచ్చు, దేవునికి మొరపెట్టు, ప్రార్థన చేయి, ఆసక్తి కలిగి ప్రార్థన చేయి, పట్టుదల కలిగి ప్రార్థన చేయి, విశ్వాసంతో ప్రార్థన చేయి. నీ ప్రార్థన దేవుడు వింటాడు, నీ మొర దేవుడు వింటాడు. ప్రియులారా, ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు. కానీ మనం ప్రార్థన చేయలేకపోతున్నాం. ఎందుకు చేయలేకపోతున్నాం? ప్రార్థన చేయాలనే ఆసక్తి లేదు, ప్రార్థన చేయాలనే పట్టుదల లేదు. విశ్వాసంతో ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన వింటాడనే విశ్వాసము లేదు. ఈనాడు నీ జీవితంలో నీకున్న సమస్యలు ఏవైనా కావచ్చు, ప్రార్థన ద్వారానే ఆ సమస్యలు తొలగిపోతాయి. మనకు ముందున్న భక్తులు దేవునికి మొరపెట్టారు, వాళ్ళు విడుదల పొందారు. ఈనాడు కూడా మనము దేవునికి మొరపెడితే మన ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. 91వ కీర్తన 15వ వచనంలో చూస్తే, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను అంటాడు.
శ్రమల్లో అతనికి తోడై ఉంటాను నేను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేస్తానంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఏ సమస్యలు ఉన్నావో, నువ్వు ఏ బాధలు ఉన్నావో, నువ్వు దేవునికి మొరపెట్టు. ఏలియాలాగా ఆసక్తి కలిగి ప్రార్థన చేయి, ఒక పట్టుదల కలిగి నువ్వు ప్రార్థన చేయి. నీకున్న శోధన కావచ్చు, నీకున్న శరీర బలహీనతలు కావచ్చు, నీకున్న ప్రతి అవసరత కావచ్చు, నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనకు ముందున్న భక్తులు ఏ విధంగా ఆసక్తి కలిగి ప్రార్థించారు, పట్టుదల కలిగి ప్రార్థించారు, విశ్వాసం కలిగి ప్రార్థన చేశారు. ఈ మాటలు వింటున్న నీవు నేను మనమందరము కూడా ఆసక్తి కలిగి విశ్వాసముతో పట్టుదల కలిగి ప్రార్థన చేద్దాం. మనకున్న సమస్యలన్నీ కూడా ప్రార్థన ద్వారానే దేవుడు తొలగిస్తాడు. మన దేవుడు నమ్మదగిన వాడు. ఆనాడున్న దేవుడు ఈనాడున్నాడు. కానీ ఆనాడున్న భక్తులకు ఆసక్తి ఈనాడు మనకు లేదు. వారికి ఉన్న పట్టుదల ఈనాడు మనకు లేదు. వాళ్ళకున్న విశ్వాసం ఈనాడు మనకు లేదు. ఈనాడు మనము కూడా ప్రార్థన చేయగలిగితే మన ప్రార్థన దేవుడు వింటాడు. నువ్వు దేని గురించి చింతపడకు, ప్రార్థన చేయి, దేవునికి మొరపెట్టు, నీకున్న బాధ ఏదైనా దేవుడు తొలగిస్తాడు. అలాంటి ఆసక్తి కలిగిన ప్రార్థన, అలాంటి పట్టుదల కలిగిన ప్రార్థన ఈ వాక్యాన్ని వింటున్న మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరమ తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ వాక్యాన్ని వింటున్న మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు వందనాలు. ఏలియా ఎలాంటి ఆసక్తి కలిగి ఒక పట్టుదల కలిగి ప్రార్థించాడు నాయన, మేము కూడా ఆసక్తి కలిగి పట్టుదల కలిగి ప్రార్థించి నీ ద్వారా జవాబు పొందే భాగ్యం ఇవ్వండి. ఈ వాక్యాన్ని వింటున్నాం ప్రతి ఒక్కరిలో కూడా ఆసక్తి కలిగించండి, పట్టుదల కలిగించండి, విశ్వాసం కలిగించండి నాయన. నీ బిడ్డలకున్న ప్రతి సమస్య ప్రార్థన ద్వారా మీరు తొలగించమని, ప్రార్థన చేయాలనే ఆసక్తి నాయన, ఒక పట్టుదల ప్రతి ఒక్కరిలో మీరు అనుగ్రహించమని, ఇదిగో ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని దీవించి వారికి ఉన్న సమస్యలను తొలగించమని యేసు నామములోనే ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను గొప్పగా దీవించునుగాక.